Hello అందరికీ, welcome back to our channel Krishnasfamily. So ఈరోజు ఈ వీడియోలో చికెన్ బిర్యానీ రెసిపీ, అది కూడా కుక్కర్లో చాలా ఈజీగా చాలా క్విక్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ అండి, ఈవెన్ పిల్లలైనా bachelors అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ విషయానికి వస్తే అస్సలు డౌటే లేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కుక్కర్ బిర్యానీ చాలా టేస్టీగానే ఉంటుంది. అలాగే కుక్కర్లో కదా ముద్దగా అవుతుందనే టెన్షన్ ఏం లేదండి, చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ రెసిపీ ఫాలో అయిపోతే సరిపోతుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఈ చికెన్ బిర్యానీ రెసిపీ కోసం నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేశాను. అండ్ లాస్ట్ టైం వాష్ చేసినప్పుడు సాల్ట్ కూడా వేసి వాష్ చేశాను. అండ్ ఇందులో ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, చిటికెడు పసుపు అండ్ ఒక త్రీ టీ స్పూన్స్ వరకు కారం వేశాను. రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు కావాలంటే మనం తర్వాతైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఉప్పు వేసిన తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా అండ్ ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా అండ్ లాస్ట్లో కొద్దిగా పెరుగు. ఇవన్నీ బాగా మిక్స్ చేసి మనం మ్యారినేట్ చేసి ఒక half an hour to one hour పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ ఉంటే ఇంకా మంచిది, లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్ని త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. బిర్యానీ మనం ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇలా కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కన్నా అంతకు మించి అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి అంతకు మించి నానబెట్టాల్సిన అవసరం లేదు. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో ఒక త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. సో ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అండ్ ఇందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేస్తానండి. రెండు మిక్స్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అవేంటంటే ఒక టీ స్పూన్ షాజీరా, నాలుగైదు స్టార్ పువ్వులు అండ్ కొద్దిగా పత్రి, ఏడెనిమిది లవంగాలు, రెండు ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు అండ్ రెండు మూడు బిర్యానీ ఆకులు. ఇవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలని చీరికల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, కానీ యాడ్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేయాలి. ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు ఏవి వేయక్కర్లేదండి, మనం ఆల్రెడీ చికెన్లో అన్నీ వేసేసాం కాబట్టి. ఈ చికెన్ని వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ ఉంచి చికెన్ని బాగా ఉడకనివ్వాలి. సో చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు కూడా ఉడకనిచ్చి బాగా అండ్ నెక్స్ట్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవ్వనిస్తే మనకి పీస్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాగా ఫ్రై అవ్వనివ్వడం వల్ల చికెన్లో ఉండే నీచు వాసన కూడా పోతుంది. చికెన్ని ఇలా ఫ్రై చేసేటప్పుడే సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి మనం. నాకైతే కొద్దిగా తక్కువ అనిపించింది, సో నేను యాడ్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడే మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. సో ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసేస్తున్నాను. వాటర్ నేను బాస్మతి రైస్ త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి four and half glasses water వేస్తున్నాను. అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసుల వాటర్ అనమాట. అంతకు మించి అస్సలు ఎక్కువ యాడ్ చేయకూడదు. ఎక్కువ యాడ్ చేస్తే అఫ్కోర్స్ ముద్ద ముద్దలా అయిపోతుంది. సో ఈ వాటర్ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ లాస్ట్లో కొద్దిగా గీ కూడా యాడ్ చేస్తున్నాను. గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, వాటర్ లేకుండా మొత్తం డ్రైన్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఇలా అయినా యాడ్ చేసుకోవచ్చు రైస్ని, లేదు అంటే ముందు మనం రైస్ యాడ్ చేసేసి తర్వాత అయినా వాటర్ వేయచ్చు. నేను ఇలా ఎందుకు చేశానంటే వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు అంటే ఎసరు కాగుతున్నప్పుడు మనం బియ్యం వేస్తే ఆ ఎక్కువసేపు ఉడికినట్టు అయిపోకుండా ఎక్కువ ముద్దగా రాకుండా ఉంటుంది. సో ఇలాగా చేస్తే మనకి పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట బిర్యానీ. సో ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండే రెండు విజిల్స్ రావాలండి, అంతకు మించి అస్సలు వద్దు. రెండే రెండు విజిల్స్ హై ఫ్లేమ్ మీద రానివ్వండి.
రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత అందులో ఉన్న ప్రెషర్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఉడికిపోయి ఉంటుంది మనకి బిర్యానీ, పొడి పొడిగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వెంటనే కదిపేస్తే మనకి కొంచెం ముద్దగా అనిపించవచ్చు. అలా వదిలేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పొడి పొడిగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా కుక్ అయిందో. సో ఇప్పుడు కూడా పొడి పొడిగానే ఉంది. ఇంకొక టూ మినిట్స్ మనం అలా ఉంచి మనం సర్వ్ చేస్తే పొడి పొడిగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. చికెన్ పీస్ కూడా చాలా టేస్టీగా ఉందండి. చాలా ఈజీగా క్విక్గా ఎవరైనా చేసేసుకోవచ్చు. కుక్కర్లోనే కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ ఈ బిర్యానీని మనం రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ చికెన్ బిర్యానీ రెసిపీ మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.